Hello viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. జమ్మూకశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారతదేశం Pakistan మధ్య సంబంధాలు పూర్తిగా దిగజారిపోయాయి. ఉగ్రవాద దాడి జరిగిన వెంటనే భారతదేశం కఠిన చర్యలు తీసుకుంది. పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడం, వీసాలు నిరాకరించడం, భారత్లోని Pakistan హైకమిషన్ ఉన్న అధికారులు నలభై ఎనిమిది గంటల్లో తిరిగి వెళ్ళిపోవాలని ఆదేశించడంతో పాటు అటు Pakistan కూడా అంతే స్థాయిలో ప్రతిస్పందిస్తుంది. భారతదేశం Pakistan గగనతలాల మీద వెళ్లే విమానాలకు సంబంధించి రెండు దేశాలు కూడా నిషేధాజ్ఞలు అమలు చేయడం మొదలుపెట్టాయి. తమ దేశంలో ఉన్న భారత పౌరులు వెళ్ళిపోవాలని కూడా చెప్పింది Pakistan. సేమ్ భారతదేశంలో ఉన్న Pakistan ప్రజలు వెంటనే ఇక్కడ నుంచి ఖాళీ చేయాలని ఆదేశాలు కూడా జారీ చేసింది. భారతదేశం Pakistan మధ్య సైనిక చర్య ఉంటుందనే ఊహాగానాలు గట్టిగానే వినిపిస్తున్నాయి. నివేదికల ప్రకారం భారతదేశం ఏదైనా చర్య తీసుకుంటే వారు దానికి సిద్ధంగా ఉంటారని Pakistan తెలిపింది. అటువంటి పరిస్థితుల్లో యుద్ధం లేదా దాడి జరిగినప్పుడు ఏ దేశానికి ఎంత శక్తి ఉందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ సందర్భంలోనే global fire power twenty twenty five నివేదిక ఏం చెబుతుంది చూద్దాం ఒకసారి. ఆ నివేదిక ప్రకారం నూట నలభై ఐదు దేశాల సైనిక శక్తి జాబితాలో భారతదేశం నాలుగో స్థానంలో ఉంది. Pakistan కేవలం పన్నెండో స్థానంలో మాత్రమే ఉంది. దీని వెనక కూడా అనేక కారణాలు ఉన్నాయి. ఒక్కసారి భారతదేశ సైన్యం, Pakistan సైన్యం, భారతదేశ వాయుదళం, Pakistan వాయుదళం, భారతదేశ నావికాదళం, Pakistan నావికాదళం, అసలు ఎవరి శక్తి ఎంత, ఎవరి సైన్యం ఎంత బలమో ఒకసారి చూద్దాం. భారత సైన్యంలో పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది యాక్టివ్ సైనికులు ఉన్నారు. వీరికి తోడు పదకొండు పాయింట్ ఐదు ఐదు లక్షల మంది రిజర్వ్ ఫోర్స్, ఇరవై ఐదు పాయింట్ ఇరవై ఏడు లక్షల మంది పారామిలిటరీ దళాలు భారతదేశంలో ఉన్నాయి. ఆధునిక స్వదేశీ సాంకేతికత అద్భుతమైన సమ్మిళితంగా భారత ఆర్మీ ఉంది. భారతదేశంలో మొత్తం నాలుగు వేల రెండు వందల ఒక్క యుద్ధ ట్యాంకర్లు ఉన్నాయి. వీటిల్లో Arjun tank, T twenty Bhishma వంటి విధ్వంసకరమైన ట్యాంకర్లు Pakistan ను తుక్కు తుక్కు చేస్తాయి. గేమ్ చేంజర్లా పనిచేసే శక్తి వీటికి ఉంది. Arjun tanker made in India అయితే T ninety Bhishma made in Russia. దీన్ని భారత్ అప్గ్రేడ్ చేసింది. భారత సైన్యంలో ఉన్న పినాకా రాకెట్ వ్యవస్థ, బ్రాహ్మణి క్షిపణి, బోఫోర్స్ హో విట్టర్ తుపాకీలు Pakistan భూభాగాన్ని జల్లెడ చేసే దమ్ము. Pakistan సైన్యం గురించి చెప్పాలంటే ఆరు పాయింట్ ఐదు నాలుగు లక్షల మంది క్రియాశీలక సభ్యులు ఉన్నారు. మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకర్లు ఉన్నాయి. యాభై వేల ఐదు వందల ఇరవై మూడు సాయుధ వాహనాలు ఉన్నాయి. ఏడు వందల యాభై రెండు సెల్ఫ్ డ్రైవింగ్ ఫిరంగి యూనిట్లు ఉన్నాయి. ఆరు వందల తొంభై రెండు రాకెట్ లాంచర్లు ఉన్నాయి. Pakistan వద్ద రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు యుద్ధ ట్యాంకర్లు ఉన్నాయి. ఇది భారత సైనిక వ్యవస్థలో కానీ దేంట్లో పోల్చుకున్నా కానీ సగం మాత్రమే.
ఇక భారత వాయురంగానికి వద్దాం. నేల మీద జరిగే వాటికి సంబంధించి భారతదేశంలో సగం పవర్ కూడా Pakistan వద్ద లేదు. కానీ గగనతలంలో జరిగే యుద్ధం గురించి చూసుకుంటే భారత్ ఎంత శక్తివంతంగా ఉందో ఒకసారి చూద్దాం. భారత వైమానిక దళంలో రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది విమానాలు ఉన్నాయి. వీటిలో ఆరు వందలు యుద్ధ విమానాలు, ఎనిమిది వందల ముప్పై ఒకటి సహాయక విమానాలు, ఎనిమిది వందల తొంభై తొమ్మిది హెలికాప్టర్, ఫిఫ్టీ ప్లస్ యుఏవీలు ఉన్నాయి. భారత్ అత్యంత ఆధునిక యుద్ధ విమానాలు భారత్ సొంతం. వీటిలో రఫేల్ యుద్ధ విమానం, Sukhoi S U thirty M K I, Mirage two thousand, MiG twenty nine యుద్ధ విమానాలు భారత్ సొంతం. భారత వైమానిక దళంలో బ్రహ్మోస్, అస్త్ర, రుద్రం, ఆకాశ వంటి క్షిపణి వ్యవస్థలు కలిగి ఉంది. Pakistan వద్ద కేవలం పదమూడు వందల తొంభై తొమ్మిది యుద్ధ విమానాలు మాత్రమే ఉన్నాయి. వాటిలో మూడు వందల ఇరవై ఎనిమిదికి సంబంధించి స్పెషల్ ఫైటర్ జెట్లు, అరవై నాలుగు రవాణా విమానాలు, ఐదు వందల అరవై ఐదు శిక్షణా విమానాలు, మూడు వందల డెబ్బై మూడు హెలికాప్టర్లు ఉన్నాయి. యాభై ఏడు దాడి చేయగలగా హెలికాప్టర్లు ఉన్నాయి. నాలుగు వైమానిక ట్యాంకర్లు ఉన్నాయి. ఇక్కడ కూడా భారత వైమానిక దళం సంఖ్యలోనే కాకుండా పోరాట సామర్థ్యంలో కూడా చాలా ముందుంది. ఎందుకంటే రఫేల్ కానీ, సుఖోయి కానీ, మిగ్గు కానీ ఇవేవి Pakistan వద్ద లేవు. ఇక భారత Navy విషయానికి వస్తే భారత నౌకాదళం వేగంగా విస్తరిస్తుంది, ఆధునిక సాంకేతికతను సొంతం చేసుకుంది. ఒక నివేదిక ప్రకారం భారతదేశం వద్ద ఉన్న మొత్తం నూట యాభై యుద్ధ నౌకలు ఉన్నాయి. కే ఫిఫ్టీన్ వంటి క్షిపణులు ఉపయోగించగల ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య కూడా వైమానిక దళంలో ప్రధాన అస్త్రంగా మన ముందున్నాయి. భారత నావికా దళంలో మొత్తం లక్షా నలభై రెండు వేల రెండు వందల యాభై రెండు మంది క్రియాశీలక సైనికులు ఉన్నారు. Pakistan నావికా దళంలో కేవలం నూట పద్నాలుగు నౌకలు మాత్రమే ఉన్నాయి. ఎనిమిది జలాంతర్గాములు ఉన్నాయి. ఇటీవల Pakistan తమ నావికా శక్తిని కొంచెం కొంచెంగా పెంచుకుంటూ వచ్చింది. భారత నావికాదళం పరిధి నెట్వర్కింగ్ చాలా high advanced and far advanced. వీటిలో వీటిల్లో అణు సామర్థ్యం చాలా ఎక్కువగా ఉంది. సముద్రంలో నుంచి కూడా అణుబాంబులను ప్రయోగించగల సత్తా భారత్ Navy సొంతం. అయితే సైనిక సామర్థ్యం కానీ, సాంకేతిక ఆధిపత్యం కానీ, వ్యూహాత్మక సంసిద్ధత విషయానికి వస్తే Pakistan కంటే భారతదేశం చాలా ముందుంది. భారతదేశ సైనిక మౌలిక సదుపాయాలు భారీగా ఉండటమే కాకుండా నిరంతరం అప్గ్రేడ్ అవుతూ ఉంది. భారతదేశ పారామిలిటరీ బలం, satellite network, drone technology, multi domain యుద్ధ వ్యూహంతో ప్రపంచ సైనిక పటంలో భారతదేశం ముందుంది. Pakistan దాని పరిమిత వనరులు, సహాయక ఆధారిత సైనిక విధానం కారణంగా వెనుకబడి ఉంది. భారతదేశం రక్షణ ఉత్పత్తి కానీ, సైబర్ వార్ కానీ, అంతరిక్ష ఆధారిత సైనిక వ్యవస్థలో నిరంతరం పెట్టుబడులు పెడుతూనే ఉంది. కానీ Pakistan మాత్రం తమ పెట్టుబడులన్నింటినీ ఉగ్రవాదం మీద, లేదంటే ఏదైనా దేశానికి సంబంధించి ఉన్న మ్యాన్ పవర్ని కానీ దేన్నైనా నాశనం చేయడం మీద మాత్రమే పెడుతుంది. కానీ ఏ దేశంలోనైనా ఆ దేశానికి ఏదైనా ఆపద వస్తే ముందుండి నడిపించాల్సింది, భద్రతా పరంగా చూసుకోవాల్సింది ఆర్మీ. కానీ Pakistan ఆర్మీకి సంబంధించి ఎప్పుడు ఆర్మీ పైన ఎక్కువ ఈ డబ్బులు ఇన్వెస్ట్ చేసిందే లేదు. కానీ భారతదేశం మాత్రం తమ బడ్జెట్లో ఎక్కువ శాతం టాప్ మోస్ట్ సెకండ్ ప్రయారిటీ ఇండియన్ నేవీకి సంబంధించి కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కానీ, ఇండియన్ ఆర్మీకి సంబంధించి కానీ ప్రతినిత్యం పెడుతూనే ఉంది. ప్రపంచ దేశాల నుంచి అడ్వాన్స్డ్ వెపన్స్ కానీ, ఫైట్స్ కానీ, జెట్స్ కానీ ప్రతిసారి కొనుగోలు చేస్తూనే ఉంది. దానికి సంబంధించి మన దగ్గర బెస్ట్ ఉదాహరణ ఇటీవల బెంగళూరులో జరిగిన ఎయిర్ ఎక్స్పో. దానిలో సంబంధించి ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాలు ఒకటి అమెరికాలో ఉంటే రెండోది భారతదేశంలో మాత్రమే ఉంది. సో ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న భారతదేశం ఒక్కసారి కానీ Pakistan పై విరుచుకు పడితే, అష్టదిగ్బంధనం చేసి అన్ని వైపుల నుంచి చుట్టూ ముడితే Pakistan ప్రపంచ పటంలో ఉంటుందా ఉండదా అనేది Pakistan ఊహకే వదిలేయవచ్చు. సో భారత సైన్యం గురించి, భారత సత్తా గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.